కానీ on a very layman basis అడుగుతున్నాను నేను ఇది. ఈ మధ్య కాలంలో because of the social media awareness కావచ్చు, ఏదైనా కావచ్చు, స్మార్ట్ వాచెస్ పెట్టుకొని, స్మార్ట్ రింగ్స్ పెట్టుకొని 10,000 అడుగులు వేస్తే చాలు, 15,000 అడుగులు వేస్తే చాలు, you are on the right track అని అనుకునే వాళ్ళకి అదంతా తప్పు అని చెప్తున్నారా మీరు?
అదంతా తప్పు కాదు. ఇప్పుడు any activity is, I mean, like physical activity is good అండి. It's not at all bad. 10,000 అడుగులు is good. ఎందుకంటే 10,000 అడుగులు నడిచింది తక్కువ అమౌంట్ ఆఫ్ ఇదేం కాదు. క్యాలరీస్ బర్న్ అవుతాయి, క్యాలరీస్ వస్తాయి. So this comes under cardio.
Cardio.
Cardio is important, but cardio alone is not sufficient అండి.
Is not sufficient. Correct.
ఎందుకంటే కార్డియో ఎలోన్, ఇప్పుడు కార్డియో అనేది మజిల్ రిక్వైర్మెంట్, మజిల్కి కావాల్సిన ప్రోటీన్ రిక్వైర్మెంట్ పెంచదు అది.
Perfect sir.
అదేంటంటే it's healthy for your heart. మనకి ఆక్సిజన్ సప్లై బాగా వచ్చేలా చేస్తుంది, నరాలు బాగుంటాయి. మనకి ఏంటంటే ఒక మనిషి హెల్తీగా ఉండాలంటే నరాలు ఒక్కటే కాదు, మూడు చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి బోన్స్, మజిల్స్, నర్వ్స్, ఈ మూడు ఇంపార్టెంట్. కార్డియో వల్ల నర్వ్స్ బాగుంటాయి, నర్వస్ సిస్టమ్ బాగుంటుంది. But what about bones and muscles? దానికి కార్డియో సరిపోదు, దానికి వెయిట్స్ లిఫ్టింగ్ చేయాలి. ఇప్పుడు నేను అంటే వెయిట్స్ని లిఫ్ట్ చేయాలని తప్పించి వెయిట్ లిఫ్టింగ్ చేయాలంటలేదు నేను. Weight lifting is comes under something else. వెయిట్స్ని మనిషి లిఫ్ట్ చేయాలి అంటే డైలీ జిమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేయాలి. అది మజిల్స్ని, బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. కార్డియో అనేది మెయిన్లీ ఫోకసెస్ ఆన్ నర్వ్స్.
ఏమన్నా ఉంటుందా సార్ వెయిట్ లిఫ్టింగ్లో? సపోజ్ ఉమెన్ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వాళ్ళు ఇంత వెయిట్ లిఫ్ట్ చేయాలి, మెన్ అయితే ఇంత వెయిట్ లిఫ్ట్ చేయాలి, అది అప్పుడు మనకి digestion కి హెల్ప్ అవుతుంది అని ఏమన్నా ఉంటుందా?
అంటే అది లేదు, అది పర్సన్ టు పర్సన్ డిపెండెంట్ అండి.
డిపెండ్ అవుతుంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి 6 ఫీట్ ఉన్నాడు, అతనికి జెనెటికల్లీ గ్రోత్ హార్మోన్ ఎక్కువ ఉంటుంది. ఆ జెనెటికల్లీ అతను కొంచెం ఎక్కువ వెయిట్స్ ఎత్తగలడు. సో ఆ మనిషికి డిపెండ్ అయి ఉంటుంది ఆ మనిషి ఎంత వెయిట్ ఎత్తగలడు. For example ఏంటంటే individual ఉండండి, అంతే.
Got it, got it. So అది individual body composition మీద ఆధారపడి ఉంటుంది. Got it. So sir, నేను ఏదో మాట్లాడదాం అనుకున్నాను కానీ అది చాలా డెప్త్ వెళ్ళేసరికి మనం ఆడియన్స్కి కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ వరకు మనం మాట్లాడిన కాన్వర్జేషన్లో 3 టేక్ అవే పాయింట్స్ నాకు అనిపించాయి. జస్ట్ ఒక రివిజన్ లాగేద్దాం, ఆడియన్స్కి కూడా హెల్ప్ అవుతుంది.
షూర్.
సో ఫస్ట్ థింగ్, digestion సరిగ్గా లేదు అని అంటే డెఫినెట్లీ చాలా డిసీజెస్కి వాళ్ళు వల్నరబుల్గా ఉన్నారు అన్నది అర్థం, first point. Second point, digestion fix అవ్వాలి అని అంటే గూగుల్లో అర్జెంటుగా గట్ హెల్దీ డైట్స్ ఫిక్స్ చేయడం కాదు, వర్కౌట్స్ మీద ఫోకస్ చేయాలి. ఇది second point. Third take away point వచ్చేసి, వాకింగ్ ఎంత చేసినా సరే, వాకింగ్ చేసినంత మాత్రాన అసలు నేను పర్ఫెక్ట్ ఫిట్నెస్ ఫ్రీక్ అనుకోవడానికి లేదు. కార్డియోతో పాటు you also need to equally focus on the weight lifting part. Workouts చేస్తే, వెయిట్ లిఫ్టింగ్ చేస్తే then digestion ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఓకే సార్, ఇక్కడ దాకా ఒక చాప్టర్ అని పక్కన పెడితే, నెక్స్ట్ కమింగ్ టు అంటే గట్ హెల్త్ అన్నదే మనం నాకు తెలిసి ఒక పాడ్కాస్ట్ చేయొచ్చు.
అవునండి. ఓకే.
Will do it very soon.
Sure.
But in order to talk a broader perspective of many topics, నేను నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్తున్నాను. సార్, ఇప్పుడు హెల్దీగా ఉండాలి అని అనుకోవడం ఒక సైడ్ ఆఫ్ the coin. ఎప్పటికీ యంగ్గా ఉండాలి, ముసలితనం రాకుండా, మన పనులు మనమే చేసుకుంటూ, స్కిన్ ముడతలు పడకుండా, బోటాక్స్ ఇంజెక్షన్లు చేయించుకోకుండా, ఇది తింటే హెల్దీ ఉంటాం, యాంటీ ఆక్సిడెంట్స్ ఫుడ్ తినాలి, బెర్రీస్ తినాలి, గ్లూటాథియాన్ ఇప్పుడు లిక్విడ్లో కలుపుకొని తాగాలి, కొలాజన్ సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఇట్లా ఇన్ని చెప్తూ ఉంటారు కదా. అసలు ఫస్ట్ డైట్తో, కేవలం డైట్తో ఓల్డ్ ఏజ్ని మనం కొంచెం ఎక్స్టెండ్ చేయొచ్చా? Because being old, getting old is a natural process. You cannot deny the process. But as far as what you can do is you can just push the process little away.
Yeah!
You can extend getting old. So డైట్తో ఏమన్నా చేయొచ్చా?
డెఫినెట్‌లీ చేయొచ్చండి. డెఫినెట్‌లీ చేయొచ్చు. అయితే అగైన్ నేను డైట్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూనే, నేను యాంటీ ఏజింగ్ అనేది జరిగేలాగా ఎలా చేయొచ్చు, ఏజింగ్‌ని డిలే ఎలా చేయాలో నేను చెప్తానండి.
కరెక్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజింగ్ అంటే ఏంటి? నేను ఇందాక చెప్పినట్టు బోన్స్, మజిల్స్ అండ్ నర్వ్స్.
నర్వ్స్.
ఈ మూడిట్లో ఏది వీక్ అయిపోతున్నా ఏజింగ్ అయిపోతున్నట్లు లెక్క.
ఓ,
ఎగ్జాక్ట్‌లీ. బోన్స్.
అంటే కేవలం మనకు కనిపించే స్కిన్ కాదా సార్?
<laughs>
స్కిన్ చూసి మనిషి ఏజ్ అవుతున్నాడా లేదా చెప్పలేమా?
స్కిన్ చాలా హెల్తీగా కనిపిస్తుందంటే నర్వ్స్ హెల్తీగా ఉన్నట్లు. స్కిన్ అనేది నర్వ్స్ రిలేటెడ్. ఇప్పుడు నర్వ్స్ కానీ వీక్ అవుతుంటే మనకి క్విక్‌గా ఒకటి చెప్తాను మీకు. ఫ్యాట్‌లో 2 రకాలు ఉంటుంది. Good fat, bad fat. మీకు ఫేస్‌లో కూడా ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ వల్లే మీకు యంగ్ లుక్ ఉంటుంది. ఫేస్‌లోనే కొన్ని చోట్ల లావుగా ఉన్నప్పుడు వేరే చోట్ల ఒక వేరే ఫ్యాట్ వస్తుంది. అది బ్యాడ్ ఫ్యాట్. మనం కరిగించాల్సింది బ్యాడ్ ఫ్యాట్, గుడ్ ఫ్యాట్‌ని కాదు. మీరు ముసలి వాళ్ళు అయ్యే కొద్దీ చూస్తే వాళ్ళలో ఫ్యాట్ తగ్గిపోతుంటుంది. ఏ ఫ్యాట్? గుడ్ ఫ్యాట్ కూడా. ఎందుకు? నరాలు బలంగా లేకపోతే ఆ గుడ్ ఫ్యాట్ కరిగిపోయి ముసలితనం బయటకు వస్తుంటుంది, ముడతలు వస్తుంటాయి అన్నమాట. సో ఫ్యాట్లో కూడా good fat, bad fat. Good fat ఎందుకు కరిగిపోతుంది? ఎందుకు మనిషి ముసలోళ్ళ కనిపిస్తుంటాడు? నరాలు క్షీణించడం వల్ల. So again the same thing, bones, muscles, nerves మూడు హెల్తీగా ఉంటేనే స్కిన్ హెల్తీగా ఉంటుంది. మూడిట్లో ఏది తేడా వచ్చినా స్కిన్ శాగీ అయిపోతుంది, ఏజింగ్ వచ్చేస్తుంది. సో బోన్స్ వీక్ అయిపోవడాన్ని ఆస్టియోపీనియా అంటాం, మజిల్స్ వీక్ అయిపోవడాన్ని సార్కోపీనియా అంటాం. సార్కోపీనియా అన్న ముసలితనమే, ఆస్టియోపీనియా అన్న ముసలితనమే. నర్వ్స్ క్షీణించడాన్ని అది కూడా ముసలితనం ఉంటుంది. దానికి సపరేట్ పేరు అనేది ఏం లేదు, ఏజింగ్ అనుకోవచ్చు మనం. సో మూడు మనకి బలంగా ఉండాలి, మంచి హెల్తీగా ఉండాలి. సింపుల్. నేను ఇందాక చెప్పిన వర్కౌట్స్ ఏవే
సో ఈ మూడు బలంగా ఉండాలి అని అంటే మళ్ళీ దానికి ఏమైనా డైట్ ఉంటుందా సార్? ఆ డైట్ చెప్పండి.
డైట్ ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పింది మీరు బాగా ఆలోచిస్తే మీకు తెలుస్తుంది.
డైట్ కన్నా వర్కౌట్స్ ఎక్కువ అన్నారు.
కాదు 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 కాదు.
యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ చేస్తే మీకు బాడీలో వాపులు ఎక్కడ రావు, బాడీ ఎక్కడ కూడా వీక్ అవ్వదు.
కరెక్ట్.
అంటే బోన్స్ కానీ మజిల్స్ కానీ నర్వ్స్ కానీ వీక్ అవ్వడం జరగదు. సో యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ అంటే ఏంటి? మనకి digestion ఇష్యూస్ ఉన్నా కూడా ఈజీగా డైజెస్ట్ అయ్యే డైట్. సో మనం అసలు ఏజింగ్ అవ్వకూడదంటే యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ తీసుకోవచ్చు, but it's little bit difficult. ఆ డైట్ని ఫాలో అవడం కష్టం యాక్చువల్లీ. అందుకనే మనం వర్కౌట్స్ చేస్తూ, కార్డియో చేస్తూ, హెల్తీగా అంటే ఎక్కువసేపు బాగా పడుకుని, ఈవెన్ కొంత ఇన్ఫ్లామేటరీ ఫుడ్స్ యాడ్ అయినా కూడా తట్టుకునేటట్లు, అంటే ఇన్ఫ్లమేషన్ రాకుండా, ఏ నర్వ్స్ కానీ మజిల్స్ కానీ బోన్స్ కానీ వీక్ అవ్వకుండా చూసుకుంటే మనం పూర్తి స్థాయి యాంటీ ఇన్ఫ్లామేటరీ డైటే చేయక్కర్లేదు.
బాడీ తట్టుకునేటట్టు.
ఈవెన్ మనం టేస్టీగా ఉండే ఫుడ్స్ కూడా తినొచ్చు, still we can stay young longer.
ఓ.
అది చెప్పాను కదా, అది జరగాలంటే మనం మన డైజెస్టివ్ సిస్టంలో పర్ఫెక్ట్లీ డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అయ్యేలా, యాసిడ్ ప్రొడ్యూస్ అయ్యేలా చేసుకుంటూ ఉంటే అప్పుడు డెఫినెట్లీ మనం ఏజింగ్ని పోస్ట్ పోన్ చేయొచ్చు. అంటే దాని మీనింగ్ ఏంటంటే డైట్ కంప్లీట్లీ డైట్ మీద డిపెండ్ అవ్వకుండా వర్కౌట్స్ మీద అండ్ లైఫ్ స్టైల్ మీద, అంటే especially at least 7 to 8 hours of sleep ఉండేలా చూసుకుంటూ, స్ట్రెస్ ఎక్కువ లేకుండా చూసుకుంటే, స్ట్రెస్ అగైన్ నర్వ్స్ని డ్యామేజ్ చేసేది. స్ట్రెస్ లేకుండా చూసుకుంటే, స్ట్రెస్ లేకుండా అనేది ఇంపాసిబుల్ ఈ కాలంలో, బట్ అట్లీస్ట్ స్ట్రెస్ని as much as possible తగ్గించుకుని మనం జాగ్రత్తగా ఉంటే, డైట్ అనేది మరీ స్ట్రిక్ట్గా యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ చేయకుండా, చేయాల్సిన అవసరం లేకుండా కొంత టేస్టీగా ఉంటూ, ఎందుకంటే లైఫ్ అన్నప్పుడు మనం మరీ రోజు చప్పగా ఉండి తినలేం కదండి, కొంచెం కొంచెం ఎంజాయ్ కూడా చేయాలి ఫుడ్ని యాక్చువల్లీ. సో అందువల్ల యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ తీసుకుంటూనే రెగ్యులర్ బేసిస్లో కొంచెం ఇన్ఫ్లామేటరీ డైట్ కూడా ఫాలో అవుతూ ఉన్నాం అనుకోండి, స్టిల్ మనిషి హెల్తీగా ఏజింగ్ అవుతాడు.